Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshutuffy Sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే ఈ రెండు నేమ్స్ మీద ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో Daily Wear Sarees and Anshutuffy Sarees అని, ఈ రెండు నేమ్స్ మీద ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. ఈ రోజు నేను చూపించబోయే sari single colour combination sari, restock sari అన్నమాట. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, అదే నెంబర్కి ఫోన్పే ఉంది కాబట్టి మీకు ఇంకా వేరే ఏ నెంబర్స్ మేము ఇస్తామో అదే నెంబర్కి పే చేయండి అనే ప్రాబ్లం కూడా లేదు. ఇక్కడ ఏవైతే టూ నెంబర్స్ ఉన్నాయో అదే టూ నెంబర్స్కి మీకు గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంది. ఓకే, అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు అండి. దయచేసి అవి ఎవరు కూడా చేయకండి, చేసినా కూడా మేము కన్సిడర్ చేయము. ఓకేనా, అదైతే గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఈ రోజు నేను చూపిస్తున్న సారీ వచ్చేసి రీస్టాక్, మీ అందరికీ తెలుసు. స్మాల్ డిజైన్తో వచ్చినటువంటి శారీ అన్నమాట. చాలా స్మాల్ డిజైన్ ఉంటుంది. అది కూడా ఇంతకుముందు మనం చూసిన దాంట్లో స్మాల్ డిజైన్తో పాటు రెడ్ కలర్ కూడా మనకి కొంచెం టచ్ చేసి వచ్చింది. అంటే ఇవి ఆల్రెడీ ఫస్ట్లో పెట్టేసిన శారీసే, కాకపోతే మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాం. ఓకే, దీనికి బ్లౌజ్ ఒక్కటి చేంజ్ అవుతుందండి మనకి. చాలా బాగుంది శారీ అంతా కూడా. మొత్తం శారీ మొత్తం చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది ఐడియా వచ్చేస్తుంది. రోజువారీ శారీస్కి ఇలాంటి శారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు, పెద్ద వేరియేషన్ లేదు కానీ ఎక్స్ట్రా లైన్స్ కనిపిస్తుంది చూడండి పళ్ళులో, ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో బ్లౌజ్ ఇంతకు ముందు మనం చూసిన శారీకి టోటల్గా బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అంటే రీస్టాక్ అని చెప్పాను కదా ఫస్ట్లో శారీస్కి. దీనికి మాత్రం ఇక్కడ గ్రే కలర్ ఉంది కదా శారీలో, సో గ్రే కలర్ ఇచ్చారు. లేదు అంటే మీ దగ్గర ఆల్రెడీ డిజైన్ చేయించినటువంటి బ్లాక్ కలర్ అయితే అందరికీ కామన్గా ఉంటాయి కాబట్టి అది వేసుకున్నా కూడా సరిపోతుంది మీకు. ఓకే, అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. మీరు డిటిడిసి కానీ పోస్టల్ కానీ ఏది పంపించమంటే అది పంపిస్తాం. కానీ పోస్టల్ అయితే మాత్రం పర్టికులర్గా ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా ఒక్కసారి చెప్పండి, మాకు పోస్టల్ మాత్రమే ఉందండి, పోస్టల్కి మాత్రమే పంపించండి అని. ఆ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Love you all, thank you.